ఈ నైమిశారణ్య క్షేత్రంలోనే అద్భుతమైన రెండు ధామాలు కట్టాం. చాలామంది వచ్చి చూసి అద్భుతంగా ఉంది దేవాలయం, నలభై రెండు అడుగులు స్వామివారు, నలభై రెండు అడుగులు అమ్మవారు, దశ మహావిద్యలు, సప్తమాతృకలు, నవదుర్గలు, వల్లభ గణపతి, మహామృత్యుంజయుడు, ఇవన్నీ ఎందుకోసం ఎందుకోసం నిర్మించాము అంటే ఇది పుణ్యభూమి. ఎలాంటి పుణ్యభూమి అంటే కలియుగంలో చాలా ఇబ్బందికరమైనది ఏమిటి అంటే అన్నిట్లకంటే నిశ్చలమైన మనసు. ఇక్కడ ఆస్తి ఉన్నా లేకపోయినా నిశ్చలత్వం అనేది ఎక్కడా కనపట్టలేదు. సంపన్నుడికి లేదు, చిన్నవాడికి కూడా లేదు. ప్రశాంతత అనేటువంటిది ఏ రకంగానూ కనపట్టలేదు. అందుకే ఋషులు మాకు తపస్సు చేసుకుంటానికి అనుకూలమైన భూమి కావాలని అడిగారు. ఎక్కడైతే మనోవికారాలు ఉండవో, ఎక్కడైతే అన్యం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదో, ఎక్కడైతే ధన ప్రభావం ఉండదో, ఎక్కడైతే కలి ప్రభావం ఉండదో అలాంటి భూమి కావాలని అడిగి అడిగితే ఆయన, నేను ఒక రథాన్ని ఇస్తాను, ఈ రథం కూడా మీరు వెళ్ళండి, ఇది ధర్మరథం, ఈ రథం ఎక్కడైతే అయిపోతుందో అది జ్ఞానభూమిగా, మీ తపస్సుకు అనుకూలమైనటువంటి భూమిగా, మీకు అక్కడ ఏ విధమైనటువంటి ప్రలోభాలు మీలో ఉండవు ఇంకా అక్కడ అని చెప్పి ఆ రథాన్ని ఇచ్చారు. ఎక్కడన్నా అయితే నాతో చెప్పమన్నారు ఆయన. ఋషులందరూ ఆయన కూడా వెళ్ళారు. ఋషులకు భయం ఏమిటంటే రాబోయేటువంటిది కలియుగం. కలియుగంలో అన్ని వికృత చేష్టలే ఉంటాయి. ఇక్కడ వ్యసన పరులు, రకరకాల చోరులు, రకరకాలైనటువంటి మనోవికారాలు కలిగిన వాళ్ళు, వీళ్ళతో నిండిపోతుంది కలిధర్మం అది. ఇలాంటి చోట భక్తులు ఒత్తులుగానే మిగులుతారు. అందుకని వాళ్ళందరూ ఒక చోట ప్రశాంతంగా బతకాలి అనేటువంటి ఆలోచనలో తయారు చేసేటువంటి ఋషుల యొక్క ఆలోచన ఇది.